వీళ్ళు అనుకుంటున్నారు ఒకటి, ఇక్కడ ఒక చిన్న పిల్ల ఉంది, ఈ పిల్ల ఏం పాడుతుంది అనుకున్నారు, ఉట్టిగా నిలబడుతుందని. ఒక్కసారి పాడమ్మా నీ చిన్నారు తల్లి.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీ వెన్నెలందే వెలుగొందుతుంది నా గుండె ఊగిలి.
నువ్వేం పాడతావు?
సూపర్ సూపర్ నాన్న, సూపర్.
కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ వల్ల నేను రోజుగాల రోజుగాల. కొమ్మ సాటున పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా నాతో ఉండాలా.
శీతాకాలం మనసు నీ మనసున చోటడిగిందే, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగిందే, నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకో అవునన్నాలే, ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
తిను ఒక డిఫరెంట్ సాంగ్ పాడు.
పేరెట్టి నేనట్ట పిలిచేది తలిచేది నా ఇంటి పెనిమిటివే, బొట్టెట్టి ముద్దెట్టి నన్ను చెరదీసిన దేవుళ్ళ సరిసాటివే. నా బంగారి మావా, నా బలశాలి మావా, నా మెల్లో నీ నల్ల పూసల్లో మణి పూసవే, నా సుడిగాలి మావా. ఈ సింత నన్నిట పోని పోనీయవు, కూసింత పంజయనీయవు, ఎంతోడివే గాని సంటోడివే నువ్వు, ముద్దెస్తే మారము సయ్యవు, గాలి కౌగిల్లుగా చుట్టుముట్టేసి ఊపిరాడ నీవురయ్యా, నా పుట్టు మచ్చలకు తోడ పుట్టినావు, నీకు నాకు దిష్టి తీయ. అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా, అంత ఇష్టమేందయ్యా నీకు నా మీనా, అంత ఇష్టమేందయ్యా నీకు.
వావ్.
ఇంతందం దారి మళ్ళిందా, భూమిపైకే చేరుకున్నదా, లేకుంటే చెక్కి ఉంటారా అచ్చు నీలా శిల్ప సంపద, జగత్తు చూడని మహత్తు నీవలే, నీ నవ్వు తాకి తరించి తపస్సిలా, నిషేధులన్నీ తలోంచే తుషారాణిగా.
तू नील समंदर है, तू नील समंदर है, मैं रेत का साहिल हूँ, मैं रेत का साहिल हूँ, आगोश में ले ले, मैं देर से प्यासी हूँ। एक सौदा रात का, एक कौड़ी चांद की, चाहे तो चूम ले तू थोड़ी चांद की। एक सौदा रात का, एक कौड़ी चांद की, चाहे तो चूम ले तू थोड़ी चांद की। एक चांद की कश्ती में चल पार उतरना है, तू हल्के हल्के खेना लरिया ना चल के। मैया मैया गुलाबी तारे झूले तारे झूल, मैया मैया के जिस्म के दर्द में दर्द के मारे झूले, मैया मैया।
రాధా మోహన్ శరణం, సత్యం శివం సుందరం, సత్యం శివం సుందరం. ఆ
అయిపోయింది, అయిపోయింది. లాస్ట్ లాస్ట్ పాడు పాడు.
అందుల రావమిది పదములదా, అందెల రావమిది పదములదా, అందర వందిన హృదయముదా, అమృతగానమిది పెదవులదా, అమితానందపు ఎదసడిదా.
Thank you, thank you, thank you.
Yeah, ఇది శాంపిల్ అండి. నెక్స్ట్ ఇయర్కి, నెక్స్ట్ ఇయర్ వీళ్ళు పాడడానికి మీకు శాంపిల్గా పాడారు.
మీకు మీరేం
So next year they are all going to lead. Thank you, thank you very much.
చేశారంటే మాకు మొత్తం మంచి వంటకాలు వండి మంచి స్మెల్ చూపించేసి నెక్స్ట్ ఇయర్ అంటున్నారు.
Yeah, thank you.
Thank you sir, thank you so much. ఒకసారి గట్టిగా చిన్నారులందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ పిల్లల్లో ఎంతమంది గీతామాధురీలు ఉన్నారో తెలీదు, ఎంతమంది మంగ్లీలు ఉన్నారో తెలీదు, ఎంతమంది దీపులు ఉన్నారో తెలీదు.
So.
సో ఫ్యూచర్ స్టార్స్ అన్నమాట వీళ్ళందరూ కూడా మనకి. సో మరొకసారి గట్టిగా క్లాప్ చేసి మన బ్లెస్సింగ్స్ అందించేద్దాం. Thank you sir, thank you so much. Thank you పిల్లలందరికీ కూడా. సో మరి స్పెషల్గా సార్కి సత్కరించుకుందాం. పత్రి సార్కి కళాకారులు అంటే ఎందుకు అంత ఇష్టం అంటే,
రామాచారి సార్ వాళ్ళకి ఇప్పుడు 25th.
కళాకారులు వాళ్ళకి టైం తెలియదండి. ఆర్ట్ అంటే ప్రాణం పెట్టేస్తారు. నార్మల్గా ఏ పనిలోనైనా మనం టైం చూసుకుంటాం కానీ, ఏ ప్రొఫెషన్లోనైనా టైం చూసుకుంటారు కానీ ఒక ఆర్టిస్ట్ మాత్రం టైం చూసుకోరు. ఇంకా పర్ఫామ్ చేయాలి, ఇంకా పర్ఫామ్ చేయాలి, ఇంకా వాళ్ళ టాలెంట్ని ప్రజెంట్ చేయాలి అని అనుకుంటారు. సో మీరు చూసారు కదా, సార్ నిజంగా ఆయన టైం చాలా వాల్యుబుల్ అయినప్పటికీ కూడా పిల్లలందరితో సోలో సోలోగా ఒక పాట పాడిచ్చారు. ఒకసారి గట్టిగా క్లాప్ చేద్దాం రామాచారి గారికి. ఎంతోమంది పిల్లలకి ఉచితంగా సంగీత శిక్షణ అందించారు. Thank you sir, thank you so much. మీరు ఎంతోమంది పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తున్నారు. సో మరి సార్ని సత్కరించుకుందాం.
ధర్మం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సంఘం శరణం
క్లాప్స్ కొట్టండి. రామాచారి సార్ గారు మాకు ఎంతగానో శ్రమపడి ఫ్రీగా నేర్పించడం అంటే అది ఈజీ విషయం కాదు. గత 25 ఇయర్స్గా సార్ ఫ్రీగా నేర్పిస్తున్నారు మా అందరికీ. నేను అంత దూరం నుంచి ట్రావెల్ చేసి సార్ క్లాస్కి వెళ్తున్నానంటే సార్ ఎంత చక్కటి జ్ఞానం నేర్పిస్తే వెళ్తాను.
Photo photo last photo.
ఒకసారి మీరు దాన్ని గమనించి, మాకు అందరికీ ప్రాపర్ ఆడిటోరియమే లేదు మా ఓన్ నేర్చుకోవడానికి కూడా. ఇప్పుడు ప్రస్తుతం నరసింహారావు గారు మాకు రెంటెడ్ ఇచ్చారు, దాంట్లోనే ప్రస్తుతం ప్రాక్టీసెస్ అన్నీ జరుగుతున్నాయి. అండ్ ఇప్పుడు 25th anniversary కూడా ఈ జనవరి 21 రోజు జరుగుతుంది. 25 ఇయర్స్ అయ్యింది ఎల్ఎంఏ ప్రారంభించి, కాబట్టి ఆ ప్రారంభోత్సవాలకి కూడా మీ అందరికి ఆహ్వానం. అండ్ దానికి మీకు ఎంత వీలైతే దానికి మీ సహాయ సహకారాలు అందరూ అందించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనము సార్ని ఎంకరేజ్ చేయడమే మనం ఆయనకి ఇచ్చే గురుదక్షిణ కదా.
Yup,
కాబట్టి దయచేసి మీరు అందరూ మీకు ఎంత వీలైతే అంత సహాయం అందించాల్సిందిగా కోరుకుంటున్నాను.
sure అమ్మా, thank you, thank you so much.
అయితే రామాచారి గారు చేస్తున్న కృషికి మొత్తం యావత్ పిరమిడ్ సొసైటీ తరఫున వ్యక్తిగతంగా 1,00,116 పంపిస్తారు.
యా, గురుప్రసాద్ అన్న కీబోర్డ్, శివరాం ప్యాడ్స్, సూర్యతేజ స్వామి కీబోర్డ్, మోహన్ తబ్లా, అలాగే అద్భుతమైన సౌండ్ సిస్టమ్. ఇవన్నీ లేకుండా ప్రోగ్రామ్స్ బాగుండవండి. అందరికి ఒకసారి చప్పట్లు కొడితే నమస్కారం. Thank you, thank you very much Reddy గారు అండ్ మధు మా friend.
So next Praharshita.
Thank you very much.